విశ్వ హిందూ పరిషత్ జగిత్యాల పట్టణ శాఖ ఆధ్వర్యంలో హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నిర్వహించే గణేష నవరాత్రి ఉత్సవాలకు సంబంధించిన కరపత్రాన్ని నంబి వేణుగోపాలాచార్య ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వేణుగోపాలాచార్య మాట్లాడుతూ నిమజ్జన తేదీలు పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం మరియు పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం నాడు గణేష నిమజ్జనం కార్యక్రమాలు కొనసాగుతాయని చెప్పారు. ప్రతి గణేష మంటపాల వద్ద సాయంత్రం ఏడు గంటలకు భక్తి శ్రద్ధలతో హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించాలని గణేష మంటప నిర్వాహకులను ఆయన కోరారు. తొమ్మిది రోజుల పాటు ప్రతి మంటపాలు భక్తితో కూడిన పాటలను భజనలు నిర్వహించుకోవాలని, చివరి రోజు శోభయాత్ర భక్తి శ్రద్ధలతో క్రమశిక్షణతో మెలగాలని, సమయపాలన పాటించాలని ఆయన కోరారు.
కూడా వినాయక నవరాత్ర చతుర్థి శుభాకాంక్షలు. రేపటి రోజు శనివారం నుంచి వినాయక నవరాత్రాలు, వినాయక పూజలు గృహాలలో కానీ, దాని తర్వాత వీధులలో కానీ, ఆలయాలలో కానీ సమిష్టిగా, ఏకంగా, కుటుంబంగా, దాని తర్వాత అద్భుతమైనటువంటి ఒక సత్సంగాలుగా జరుపుకునేటువంటి యొక్క పవిత్రమైన రోజు ఈ వినాయక నవరాత్రాలు. శాస్త్ర ప్రకారంగా ఒకే రకంగా అనేటువంటివి లేవు. కొంతమంది మూడు రోజులే పూజ చేసి నిమజ్జనం చేసేటువంటి ఒక సంప్రదాయాలు ఉన్నాయి. కొందరు తొమ్మిది రోజులు, కొంతమంది ఏమో పదకొండు రోజులు, పూనా లాంటి ప్రాంతంలో నలభై ఒక్క రోజు వరకు కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. కనుక మరి ఎక్కడన్నా దీనికి ఈ రోజు నుంచి ఈ రోజు వరకు చేయాలనే ప్రమాణం ఉందా అంటే చతుర్థి సమారభ్య చతుర్దశి పర్యంతం అని ఒక పద్ధతి ఉంది. చవితి నాడు పెట్టిన గణపతిని అనంత చతుర్దశి రోజున నిమజ్జనం చేయమని ఒక పద్ధతి. మనం కర్ణాటక ఆ ప్రాంతం వెళితే వాళ్లకు నవరాత్ర విధానంగా ఒకటి ఉంది. అంటే తొమ్మిది రోజులకే నిమజ్జనం చేయడం అనేటువంటిది ఈ రకంగా ఉంది తప్ప. అయితే చిన్న సందేహం ప్రజలలో, మంగళవారం నాడు ఈ వినాయక నిమజ్జనం చేయవచ్చా? వారం గురించి ఏ శాస్త్రంలో చెప్పలేదు. తిథి గురించే చెప్పింది. చవితి నుంచి తొమ్మిది రోజులు కానీ, చవితి నుంచి చతుర్దశి అంటే అనంత చతుర్దశి వరకు అని చెప్పబడుతున్నది. ఎన్నోసార్లు వినాయక నిమజ్జనాలు మంగళవారం వచ్చినాయి. వినాయక యొక్క ప్రతిష్ట చవితి కూడా మంగళవారం వచ్చిన రోజులు ఉన్నాయి కనుక అట్లాంటివి ఏమీ కూడా మనం మనం అనుకోని పెద్ద దాని గురించి అనుమానపడవలసిన అవసరం కానీ బాధపడవలసిన అవసరం లేదు. కనుక తొమ్మిది రోజులకు నిమజ్జనం చేసుకోవచ్చు. అనంత చతుర్దశి రోజు అంటే పదకొండు రోజులు కూడా నిమజ్జనం చేసుకోవచ్చు అని ఈ శుభ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటూ మళ్ళీ ఒకసారి అందరికీ వినాయక నవరాత్ర మహోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ జై గణేష్, జై.